unstoppable షోతో నిజంగానే unstoppable అనిపించుకున్న నరసింహం బాలయ్య ఇప్పుడు అంతకు మించి అంటున్నాడు. అల్లు అరవింద్ ప్రొడక్షన్లో కొత్త ప్రయోగానికి సిద్ధమయ్యాడంటున్నారు. అఖండ హిట్ తర్వాత గోపీచంద్ మలినేనితో సినిమాకు కమిట్ అయిన నరసింహం ఆ తర్వాత గీతా ఆర్ట్స్ బ్యానర్లో భారీ ఎక్స్పెరిమెంట్ చేస్తాడట.
నటసింహ అంటేనే వెండితెర మీద బుల్లితెర మీద unstoppable. ఇప్పుడు ఈ బ్రేకు లేని సూపర్ రాకెట్ తో కలిసి అడుగులు ముందుకు వేయబోతున్నాడట ప్రొడ్యూసర్ అల్లు అరవింద్. బాలయ్య రీసెంట్ గా అఖండ అంటూ హిట్ మెట్టెక్కాడు. 200 కోట్ల పైనే వసూళ్లతో షాక్ ఇచ్చాడు. గోపీచంద్ మలినేని మేకింగ్ లో మరో ప్రాజెక్ట్ చేస్తూ బిజీ అయ్యాడు. అఖండతో బాక్స్ ఆఫీస్ దుమ్ము దులిపిన బాలయ్య గీతా ఆర్ట్స్ లో మూవీ చేస్తే ఎలా ఉంటుంది? ఇదే ఇప్పుడు నిజమయ్యేలా ఉంది. చిరు లేదంటే మెగా హీరోలతోనే మాక్సిమం సినిమాలు తీసిన అల్లు అరవింద్ నందమూరి నటసింహం మీద ఫోకస్ పెంచాడట. కత్తిలాంటి కథ దొరికితే బాలయ్యతో ప్రాజెక్టు పట్టాలెక్కించాలనుకుంటున్నాడట. గోపీచంద్ మలినేని మేకింగ్ లో బాలయ్య సినిమా చేశాక అల్లు అరవింద్ ప్రొడక్షన్ లో అనిల్ రావిపూడి మేకింగ్ లో సినిమా ఉండొచ్చంటున్నారు. ఇక mahesh babu గెస్ట్ గా unstoppable ఫైనల్ ఎపిసోడ్ ఫిబ్రవరికి రాబోతోంది. ఆ షో తర్వాత గీతా ఆర్ట్స్ బ్యానర్ లో బాలయ్య మూవీ టైటిల్ అనౌన్స్మెంట్ ఉండొచ్చని తెలుస్తోంది.